Thyroid gland అనేది మన ఎనర్జీ లెవెల్స్ని డిసైడ్ చేసే ఒక ఇంపార్టెంట్ గ్లాండ్. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం మనం. Welcome to Aasaan life. ఈరోజు ఇరవై ఆరవ రోజు మూడు వందల అరవై ఐదు రోజుల సూర్య నమస్కారాల ఛాలెంజ్లో కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఫర్దర్ రెఫరెన్స్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. THYROID GLAND మీద సూర్య నమస్కారాలు ఏ విధంగా ఇంపాక్ట్ చూపుతాయి అనే టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. దీనికంటే ముందు అసలు THYROID GLAND మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో కొన్ని విషయాలు తెలుసుకుందాం.
THYROID GLAND మన బాడీలో నెక్ ప్రాంతంలో శ్వాసనాళానికి అంటుకొని ఉంటుంది. దీన్ని యోగిక్ పరిభాషలో చెప్పాలంటే విశుద్ధి ఏరియాలో ఉంటుందని.
THYROID GLANDలో
thyroid gland, parathyroid gland అనే రెండు భాగాలు ఉంటాయి. ఈ THYROID GLAND వచ్చేసి thyroxine ని, ట్రైఐడోథైరాక్సిన్ని రిలీజ్ చేస్తాయి. ఈ పారాథైరాయిడ్ గ్లాండ్ వచ్చేసి కాల్సిటోనిన్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. thyroxine హార్మోను మన బాడీ మెటబాలిక్ రేట్ని డిసైడ్ చేస్తుంది. కాల్సిటోనిన్ అనే ఈ హార్మోన్ ఏదైతే ఉందో అది మన బోన్ స్ట్రెంగ్త్ని డిసైడ్ చేస్తుంది. ఈ THYROID GLAND ప్రాథమికంగా మన బాడీ మెటబాలిక్ రేట్ని, హార్ట్ రేట్ని, బ్రీతింగ్ని, డైజెషన్ని, బాడీ టెంపరేచర్ని, బ్రెయిన్ డెవలప్మెంట్ని, మెంటల్ యాక్టివిటీని, స్కిన్ అండ్ బాడీ మెయింటెనెన్స్ని, ఫర్టిలిటీని
డైరెక్ట్గా ప్రభావితం చేస్తుంది. ఇన్ని యాక్టివిటీస్ మీద ప్రభావితం చేసే ఒకే ఒక గ్లాండ్ THYROID GLAND.
అందువలన ఇది తక్కువ పనిచేసిన ప్రమాదమే, ఎక్కువ పనిచేసిన ప్రమాదమే.
ఇది తక్కువగా పనిచేయటం వల్ల మనకి హైపోథైరాయిడిజం అనే డిజార్డరు కనపడుతుంది. దీనివల్ల లావ్ అవటము, డల్గా ఉండటము, బాడీ కూల్గా తయారవటము, కాన్స్టిపేషన్, తర్వాత లో బీపీ, తర్వాత ఇది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళినప్పుడు మెంటల్ డెవలప్మెంట్ అరెస్ట్ కూడా అవుతుంది. ఈ విధంగా కాకుండా ఓవర్ సెక్రేషన్స్ అయితే దాన్ని హైపర్ థైరాయిడిజంగా పిలుస్తారు. హైపర్ థైరాయిడిజం అంటే ప్రతి ఒక్కటి ఓవర్గా పనిచేస్తాయి. డైజెస్టివ్ సిస్టమ్ ఓవర్గా పనిచేస్తుంది, నర్వస్ సిస్టమ్ ఓవర్గా పనిచేస్తుంది, నీకు బాడీ మెటబాలిక్ రేట్ పెరిగి వాళ్ళు ఎంత తిన్నా వాళ్ళు లావు లావు పెరగరు అనమాట. దాంట్లో ఇది ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఫిట్స్ రావటము, ఐబాల్స్ ముందుకు వచ్చేయటము జరుగుతుంది. వీళ్ళకి డిసీజ్ ప్రాబ్లం పక్కన పెట్టండి, ఎప్పుడు డిస్కంఫర్ట్గా ఉంటారు. చాలా ప్రాబ్లం అనమాట హైపర్ థైరాయిడిజం. థైరాయిడిజం వల్ల లేడీస్లో PCOD ప్రాబ్లము ఇంకా అంతకంతకు పెరిగే ప్రమాదం ఉంది. ఇదే విధంగా కాల్సిటోనిన్ హార్మోను మన బోన్స్లో కాల్షియం అండ్ ఫాస్ఫరస్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తాయి. కాల్సిటోనిన్ లెవెల్స్ తగ్గాయనుకోండి, బోన్స్ వంకర రావటము, లెవెల్స్ పెరిగితే పగుళ్ళు బారటం, బోన్స్ పగుళ్ళు బారటం జరుగుతుంది. ఈ హైపర్ థైరాయిడిజం, హైపోథైరాయిడిజం నుంచి మనల్ని సూర్య నమస్కారాలు చాలా ఈజీగా బయటపడేస్తాయి. ఇందులో ముఖ్యంగా హస్త ఉత్తానాసన, పర్వతాసన, భుజంగాసన, అశ్వసంచలనాసన నాలుగు ఆసనాలు సూర్య నమస్కారాల్లో ఉండే పన్నెండు ఆసనాల్లో నాలుగు ఆసనాలు మంచిగా థైరాయిడ్ గ్లాండ్ని ప్రభావితం చేస్తాయి. మనం రోజుకి మూడు నుంచి ఆరు సూర్య నమస్కారాలు సైకిల్ చేయగలిగితే, ఒక మూడు నెలలు కంటిన్యూగా చేయగలిగితే కంపల్సరీ థైరాయిడ్ నుంచి మనము బయటపడేదానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉంది.
సూర్య నమస్కారాల్లో ఈ విశుద్ధి ప్రాంతం, నెక్ ప్రాంతం ఏదైతే ఉందో బాగా స్ట్రెచ్ అవ్వటం వల్ల, కంప్రెస్ అవటం వల్ల మళ్ళా మంచిగా యాక్టివేట్ అయ్యి ఆప్టిమంగా పనిచేయడానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోపు మనకి కలుగుతుంది.
ఈ థైరాయిడ్ పేరు చెప్పి హాస్పిటల్స్ లక్షలు లక్షలు మన మీద ఖర్చు పెట్టిస్తున్నాయి. ఆలోచించండి, ఒక్క గంట హెల్త్ని కా సంపాదించడానికి ఇరవై మూడు గంటలని డబ్బును సంపాదించడానికి వెచ్చిద్దాం. ప్రశాంతంగా సులభతరమైన లైఫ్ని అలవర్చుకుందాము. సూర్య నమస్కారాలు మిమ్మల్ని కంపల్సరిగా థైరాయిడ్ కాదు, ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు, ప్రతి ఒక్క డిజార్డర్ నుంచి బయటపడేసే ఆ ఒక సుగుణాలతో కూడిన పన్నెండు ఆసనాలండి. రోజు చేయండి, నా వీడియోలు చూడండి, ఇన్స్పైర్ అవ్వండి, ఏదో ఒక రోజు స్టార్ట్ చేయండి. మన డెఫిషియన్సీ నుంచి, మన బాడీ డెఫిషియన్సీ నుంచి బయటపడేదానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉంది. Thank you, thank you very much. మీ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ శ్రేయోభిలాషులకు ఉపయోగపడుద్ది అనిపిస్తే. Thank you, thank you very much. మన నినాదం గుర్తుందిగా మీకు అందరికీ, healthiness is human right. Thank you.
రేపు మరలా సరికొత్త వీడియోతో కలుద్దాం.